అందెశ్రీ అంత్యక్రియలు కొనసాగుతున్నాయి. లైవ్లో చూద్దాం.
నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
చాల్ రైతాంగ సాయుధ పోరాటమై, రైతాంగ సాయుధ పోరాటమై ఈ జగతిలో వెలుగొందె తెలంగాణరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
నీకు సేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం, సేతులెత్తి
చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం,
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
నువ్వు నదుల వెంట నడిసిపోతివా అందెశ్రీ, అక్షరాల ధారవైతివా, నువ్వు తెలంగాణ గీతమైతివా.
అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న.
నీ పాట వింటే చాలురో పరవశించు పల్లెరో,
పాట వింటే చాలురో పరవశించు పల్లెరో,
నీ మాట వింటే చాలురో కవిత్వాల మూటరో.
పాట వింటే చాలురో కవిత్వాల మూటరో.
నువ్వు గొర్రెలుగాసే గుత్ప కట్టెనో, చేతులల్ల కలమాయరో, ఆ జీతగాడి బతుకు నుండెరో,
అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న,
ఆ రాతగాడు పుట్టుకొచ్చెరో, ఆ రేబర్తి తల్లినేమోరా, ఆ పట్టపు రాణి చేస్తివా, ఆ గోడగట్టినట్టుగా పాట గడితినంటారో,
అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న. గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో,
గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో,
గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో.
ఆ నాగరికత వెతికేటి బాటసారి వంటరో.
నాగరికత వెతికేటి బాటసారి వంటరో.
చోల్ నిప్పుల వాగు నిండరో అందెశ్రీ, ఆ నిప్పుల వాగు నిండరో, ఆ కైతలన్నీ పొంగినాయిరో, అరే నిప్పులన్నీ అంటుకోనిరో, మన పల్లెలన్నీ వెలుగులవ్వురో, జనగానాలే కొలువు తీరిరో, ఆ మా గానం మొలకలెత్తురో, ఆ దండమో దండమన్న దండాలు నీకురో,
అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న. దండమో దండమన్న దండాలు నీకురో,
ఆ దండమో దండమన్న దండాలు నీకురో,
దండమో దండమన్న దండాలు నీకురో.
నువ్వు మాయమైపోవురో మాలో ఉంటావురో.
మాయమై పోవురో మాలో ఉంటావురో.
జోహార్ అందెశ్రీ అన్నకు.
జోహార్ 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 డాక్టర్ అందెశ్రీ అన్నకు. చెప్తున్నారు, అప్పుడు మైక్లో అనౌన్స్ మౌనం పాటించమని చెప్తారు. అమ్మంట పోదామా మరి? Hello hello.
అవును, డన్ సార్, డన్. మా డైరెక్టర్ సార్. ఓకే ఓకే ఓకే, తల వంచగానే చెప్పేస్తాను సార్. అమర హే డాక్టర్ అందెశ్రీ అన్న, అమర హే తెలంగాణ గీత రచయిత డాక్టర్ అందెశ్రీ అన్న, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్నకు, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్నకు,
జోహార్ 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 జోహార్
జోహార్ జోహార్. హలో, జోహార్ అందెశ్రీ అన్న గారికి, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి, అమర హే డాక్టర్ ప్రజాకవి అందెశ్రీ అన్న గారికి, జోహార్ అందెశ్రీ అన్న గారికి.
జోహార్ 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 జోహార్.
ప్రముఖ గీత రచయిత అందెశ్రీ అంత్యక్రియలు అధికార లాంఛనాలతో కొనసాగుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అధికార లాంఛనాలతో ప్రముఖ గీత రచయిత అందెశ్రీ అంత్యక్రియలు అయితే కొనసాగుతున్నాయి.
సూర్యచంద్రులు ఉన్నంత వరకు, చంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటవు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటవు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ ప్రజాకవి అందెశ్రీ అన్న, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ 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 జోహార్.
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటవు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటవు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటవు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటవు.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ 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 జోహార్.
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటవు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు.
అందెశ్రీ నువ్వుంటవు.